మీ ప్రార్థన అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించాల్సిన నెంబరు 7032378154. దైవ సేవకులు పాస్టర్ బెంజమిన్ గారు.
దేవుని వాక్యం చదువుకుందాము. దేవుని వాక్యము చదువుకుందాం. హెబ్రీయులకు రాసిన పత్రిక, హెబ్రీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయము 5వ వచనం. నిన్ను ఏమాత్రమును విడువను, నిన్ను ఎన్నడను ఎడబాయను అని ఆయనే చెప్పుచున్నాడు కదా. కాబట్టి దేవుడు మనతో తన బిడ్డలతో మాట్లాడుతున్నాడు. నిన్ను ఏమాత్రమును విడువను, ఏమాత్రమును ఎడబాయను. కాబట్టి దేవుడు ఎక్కడుంటే అక్కడ ఆశీర్వాదం ఉంటుంది. దేవుడు ఎక్కడుంటే అక్కడ ఆశీర్వాదం ఉంటుందన్నమాట. కాబట్టి దేవుడే మనతో చెప్తున్నాడు, నిన్ను విడువను ఎడబాయను అని. ఆదికాండము 28వ అధ్యాయం మనం గమనించినట్లయితే యాకోబుతో దేవుడు మాట్లాడతాడు. యాకోబుతో దేవుడు మాట్లాడతాడు అన్నమాట. ఏమని మాట్లాడతాడు యాకోబుతో దేవుడు? నేను నీకు చెప్పినది నెరవేర్చే వరకు నిన్ను విడువను ఎడబాయను. దేవుడు తోడుగా ఉంటే మన కోరికలు, మన ఆశలు, మన తలంపులు, మన ఉద్దేశాలన్నీ నెరవేర్చబడుతున్నాయి. దేవుడు తోడుంటే సాతాను మన మీదకి తీసుకొచ్చే శోధనలన్నీ దేవుడు తొలగిస్తాడనమాట. కాబట్టి ఈ లోకంలో చూసినట్లయితే మంత్రులు, ముఖ్యమంత్రులు ఎందుకు గన్మ్యాన్లను పెట్టుకుంటారు? ఎవరన్నా వారి మీదకి వస్తే వారు కాపాడతారని గన్మ్యాన్స్ పెట్టుకుంటారు. కాబట్టి మనకి తోడుగా ఉండేది ఎందుకు దేవుడు? ఏమంటున్నాడు దేవుడు? నిన్ను విడువను ఎడబాయను అంటున్నాడు. మనల్ని దేవుడు తోడుగా ఉన్నప్పుడు శత్రువు మన మీదకి, సాతాను మన మీదకి ఏ కీడు తీసుకొచ్చినా ఆయన తొలగించేవాడుగా ఉంటున్నాడు. చూడండి, మత్తయి సువార్తలో మనం చూసినట్లయితే మత్తయి సువార్త 28వ అధ్యాయము, మత్తయి సువార్త 28వ అధ్యాయము 20వ వచనము, 28-20. నేను మీకు ఏమేమి సంగతులను ఆజ్ఞాపించితినో వాటన్నిటినీ గైకొనవలెనని వారికి బోధించుడి. ఇదిగో నేను యుగ సమాప్తి వరకు సదాకాలం మీతో కూడా ఉన్నానని వారితో చెప్పెను. కాబట్టి దేవుడైన యేసు ప్రభువారు, ఇదిగో నేను యుగ సమాప్తి వరకు సదాకాలము మీతో కూడా ఉన్నాను అంటున్నాడు. దేవుడు మన తోడు, మనతో ఉండేవాడు. దేవుడు సదాకాలం మనతో ఉండేవాడు. దేవుడు మనతో ఉండే మనల్ని నడిపించేవాడు అనమాట. కాబట్టి నువ్వు నేను మన జీవితంలో మనం తెలుసుకోవాల్సినటువంటి సత్యం ఏంటంటే, నేను ఏమంటున్నాడు? ఇదిగో యుగ సమాప్తి వరకు సదాకాలము మీతో కూడా ఉంటాను. దేవుడు మన ఇంట్లో ఉంటే, మన ఒంట్లో ఉంటే మనకు ఆశీర్వాదం, మనకు దీవెన. కాబట్టి దేవుడు అబ్రాహాముకు తోడుగా ఉన్నాడు కనుక అబ్రాహాము దీవించబడినాడు. దేవుడు ఇస్సాకు తోడుగా ఉన్నాడు కనుక ఇస్సాకు దీవించబడినాడు. దేవుడు యాకోబుకు తోడుగా ఉన్నాడు కనుక యాకోబు దీవించబడినాడు. దేవుడు ఐగుప్తులో యోసేపుకు తోడై ఉన్నాడు కనుక యోసేపు దీవించబడినాడు. దావీదుకి దేవుడు అరణ్యములో తోడుగా ఉన్నాడు కనుక దావీదు దీవించబడినాడు. కాబట్టి దేవుడు తోడు అనేది కీడును తొలగిస్తుంది. మన మీదకి ఏదన్నా కీడు వస్తే, మన మీదకి ఏదన్నా అపాయం వచ్చినా మనం దేవుడు తొలగిస్తాడు. చూడండి, మనం దారిలో పోతాము, ఒక్క నిమిషంలో ఏదన్నా అపాయం తొలగితే ఓ my God అంటాం మనం, దేవుడే కాపాడాడు అంటాం. లేకపోతే దేవుడా ఎంత ఏ నిమిషంలో అపాయం తగ్గిపోయింది అంటాం. దేవుడు తోడనేది కీడును తొలగిస్తుంది, ఆశీర్వాదాన్ని అనుగ్రహిస్తుంది. చూడండి అంటుంది దేవుని వాక్యం, చూడండి ఏముంటుంది? కీర్తనల గ్రంథము 46వ వచనము 46:7, 46:7. సైన్యములకు అధిపతి యెహోవా మనకు తోడై ఉన్నాడు, యాకోబు యొక్క దేవుడు మనకు ఆశ్రయమై ఉన్నాడు అంటుంది. కాబట్టి సైన్యములకు అధిపతి యెహోవా మనకు తోడై ఉన్నాడు, యాకోబు యొక్క దేవుడు మనకు ఆశ్రయమై ఉన్నాడు. తోడు, ఆశ్రయము. చూడండి, ఇల్లు కట్టుకుంటాం, ఎందుకు? మనకు ఆశ్రయము, మనకు ఆశ్రయము. ఇంట్లో మనం పడుకుంటాము, ఇంట్లో మనం వానొస్తే రక్షణ, ఎండొస్తే రక్షణ, చలి పెడితే రక్షణ. ఉద్యోగం ఉంటే మనకు ఆశ్రయము కదా. ఉద్యోగం ఉంటే వెళ్ళి ఉద్యోగం చేసుకుంటాము, నెల జీతం పడుద్ది, దాంతోపాటు సంతోషిస్తాం. మనకు రక్షణ. ఉద్యోగం ఉంటే ఆశ్రయము. పొలం ఉంటే సంవత్సరం ఒకసారి పండుద్ది, సంవత్సరం అంతా పంట తెచ్చుకొని మనము తింటాము, మనకు ఆశ్రయము. కాబట్టి ఇక్కడ చూడండి 7వ, సైన్యములకు అధిపతి యెహోవా మనకు తోడై ఉన్నాడు. యాకోబు యొక్క దేవుడు మనకు ఆశ్రయము. తోడుగా ఉండేవాడు, ఆశ్రయముగా ఉండేవాడు. కష్టాల్లో కన్నీళ్ళలో దేవుడు తోడు మనకి ఎంతో అవసరము, ఆశ్రయం అవసరం. దేవుడు మనకు తోడుగా ఉండాలి, ఆశ్రయముగా ఉండాలని మనం కోరుకునే వారంగా ఉండాలి. ఎల్లప్పుడూ దేవుని తోడుని, దేవుని ఆశ్రయాన్ని మనం కోరుకోవాలి. ఏదున్నా లేకపోయినా దేవుడు ఉంటే మనకు మేలు, దేవుడు ఉంటే మనకు ఆశ్రయము. కాబట్టి నువ్వు నేను మన జీవితంలో యాకోబు యొక్క దేవుడు సైన్యములకు అధిపతి యెహోవా మనకు తోడై ఉన్నాడు. యాకోబు యొక్క దేవుడు మనకు ఆశ్రయం ఉన్నాడు. తోడుగా ఉండే దేవుడు, కీడును తప్పించేవాడు, ఆశ్రయముగా ఉండేవాడు, మేలులు చేసే దేవుడు. కాబట్టి దేవుడు తోడును కోరుకోవాలి. నాకు తోడుగా ఉండు ప్రభా, నాకు ఆశ్రయముగా ఉండు ప్రభా, యేసు క్రీస్తు ప్రభా, ఈ లోకములో నాకు తోడుగా ఉండాలి నీవు, ఈ లోకములో నీవు నాకు ఆశ్రయముగా ఉండాలి ప్రభా అని నువ్వు దేవుణ్ణి సహాయాన్ని నువ్వు కోరుకోవాలా. చూడండి, ఇంకొక మాట చదువుకుందాం. కీర్తనల గ్రంథము 71వ కీర్తన 9వ వచనం. వృద్ధాప్యమందు నన్ను విడనాడకము, నా బలము క్షీణించినప్పుడు నన్ను విడవకము అంటున్నాడు దావీదు. కాబట్టి వృద్ధాప్యమందు కూడా ఇడిచిపెట్టొద్దు నన్ను. యవ్వనస్తుడుగా ఉన్నప్పుడు నా తోడుగా ఉన్నావు, చిన్నపిల్లగాడిగా ఉన్నప్పుడు ఉన్నావు, నడిగారు వయసు ఉన్నప్పుడు నాకు తోడుగా ఉన్నావు. నా వృద్ధాప్యమందు నేను ముసలివాడిని అయినప్పుడు కూడా నన్ను విడిచిపెట్టొద్దు తండ్రి. నీ సహాయం నాకు ఎల్లప్పుడూ అవసరం. ఈ భూమి మీద ఉన్నప్పుడు నువ్వు నా తోడుగా ఉండాలా, ఈ భూలోకం విడిచిపెట్టాక నాకు తోడుగా ఉండాలా. కాబట్టి ఎల్లప్పుడూ దావీదు తన దేవుడు తోడు కోరుకున్నాడు. కాబట్టి నా వృద్ధాప్యమందు నన్ను విడనాడొద్దు, నా బలము క్షీణించినప్పుడు నన్ను విడనాడొద్దు. చూడండి, అన్నీ విడనాడతాయి మనకు. కొన్నిసార్లు ఈ వయసు వెళ్ళిపోతుంది, ఈ వయసు వెళ్ళిపోతుంది. ఇప్పుడు నాకు 52 సంవత్సరాలు, ఇంకొక 20 సంవత్సరాలు అయితే 72 సంవత్సరాలు వస్తాయి. ఇక వయసు వెళ్ళిపోతుంది మన దగ్గర నుండి. గాలిలో దీపం వెళ్ళిపోయినప్పుడు గాలి వెళ్ళిపోయినట్టు వెళ్ళిపోతూ ఉందన్నమాట. ఇప్పుడు దావీదుకు కూడా అలాగే రోజులన్నీ వెళ్ళిపోయాయి. ఇప్పుడు వృద్ధాప్యం వచ్చింది. కాబట్టి నా వృద్ధాప్యమందు నన్ను విడనాడొద్దు, నా బలము నన్ను విడిచిపోయినట్టు నన్ను విడిచిపెట్టొద్దు. బలం వెళ్ళిపోయింది దావీదు దగ్గర నుండి, వయసు వెళ్ళిపోయింది, కండలు బండలు అన్నీ వెళ్ళిపోయినాయి. ఇప్పుడు ఆయనకేముంది? ఒక ఏమి కండలు కరిగిపోయినాయి, వయసు వెళ్ళిపోయింది. కాబట్టి దావీదు అంటాడు, నా వృద్ధాప్యమందు నన్ను విడవనాడొద్దు, నా బలము క్షీణించినప్పుడు నన్ను విడనాడొద్దు. బలం వెళ్ళిపోయినా వయసు వెళ్ళిపోయినా దేవుడుంటే క్షేమంగా ఉంటాం, దేవుడుంటే సంతోషంగా ఉంటాం. కాబట్టి ఈ లోకంలో సంతోషం దేవుడు తోడుగా ఉన్నవారికి, పరలోకంలో సంతోషం. అందుకనే మత్తయి లూకా సువార్తలో దేవుడు అంటాడు, ఏమంటాడో? సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమ కలుగునుగాక, భూమి మీద తనకిష్టమైన వారికి సమాధానము కలుగునుగాక. కాబట్టి దేవునికి ఇష్టలుగా ఉండాలా, దేవుని తోడుని ఎల్లప్పుడూ మనము కోరుకోవాలి, దేవుని తోడుని, దేవుని సహాయాన్ని మనము కోరుకోవాలన్నమాట. చూడండి ఏమంటున్నాడు, నిర్గమకాండము చూడండి 34:10.
34:10. అందుకు ఆయన, ఇదిగో నేను ఒక నిబంధన చేయుచున్నాను, భూమి మీద ఎక్కడైనను ఏ జనములోనైనా చెయ్యబడని అద్భుతములు నీ ప్రజల ఎదుట నేను చేసెదను. నీవు ఏ ప్రజల మధ్యనున్నావో ఆ ప్రజలందరూ యెహోవా కార్యమును చూచెదరు. నేను నీ ఎడల చేయబోచున్నది భయంకరమైనది, లేకపోతే పరిశుద్ధమైనది అని అర్థం. చూడండి, కాబట్టి ఇశ్రాయేలు ప్రజల్ని మోషే నడిపిస్తున్నాడు. మోషే ఇశ్రాయేలు ప్రజలను ఐగుప్తు నుంచి విడిపించుకొని కనాను దేశానికి నడిపిస్తున్నప్పుడు దేవుడు మోషేతో మాట్లాడుతున్నాడు. ఏమని మాట్లాడుతున్నాడు? అందుకు ఆయన, ఇదిగో నేను ఒక నిబంధన చేయబోతున్నాను, భూమి మీద ఎక్కడైనాను ఏ జనములోనైనాను చేయబడిన అద్భుతములు ఈ ప్రజలందరి ఎదుట నేను చేసేదను. చూడండి, దేవుడు తోడుగా ఉంటే భూమి మీద ఎక్కడ ఏ జనము మధ్యలో చేయబడినటువంటి అద్భుతాలు మనము మన పిల్లలు చూస్తాం. కాబట్టి ఎందుకు దేవుడు మనతో ఉండాలని కోరుకోవాలా? ఎందుకు దేవుడు మన ఇంట్లో రా ప్రభా, మన ఒంట్లోకి రా ప్రభా, నేను ఉద్యోగం చేస్తున్నప్పుడు రా ప్రభా, నేను రోడ్డు మీద వెళ్తున్నప్పుడు నాతో ఉండు ప్రభా అని మనం ఎందుకు కోరుకోవాలా? కీడును తొలగించే దేవుడు, మేలులు చేసేవాడు. మోషేతో దేవుడు అంటున్నాడు, ఏమంటున్నాడు? ఇదిగో నీవు ఈ ప్రజల మధ్య ఉన్నావు, ఈ ప్రజలను ఐగుప్తు నుంచి విడిపించి కానానుకు తీసుకెళ్తున్నావు. ఇదిగో ఎవరు ఏ జనం మధ్యలో చెయ్యలేని అద్భుతములు నీ ప్రజలు ఈ జనం మధ్యలో నేను చేస్తాను అంటున్నాడు. దేవుడు ఎవరి గృహంలో ఉంటే అక్కడ అద్భుతం, దేవుడు ఎవరి గృహంలో ఉంటే అక్కడ ఆశ్చర్యం, దేవుడు ఎవరి గృహంలో ఉంటే అక్కడ ఆరోగ్యము, అక్కడ ఆయుష్, మరణము రోగం తొలగిపోతుంది. 90 ఏళ్ళు దేవుడు మహిమను మనం చూడగలము. కాబట్టి నువ్వు నేను మన జీవితంలో ఇదిగో ఏమంటున్నాడు దేవుడు, నిన్ను విడువను నిన్ను ఎడబాయను అంటున్నాడు. ఇదిగో యుగ సమాప్తి వరకు సదాకాలము నీతో కూడా ఉంటానంటున్నాడు. కాబట్టి దేవుని తోడుని రా ప్రభువా. మత్తయి సువార్త హెబ్రీయులకు రాసిన పత్రిక ఎత్తి పట్టుకొని, నిన్ను ఇడువను ఎడబాయను అంటున్నావు ప్రభా. నన్ను ఎడవద్దు, నా భర్తను ఎడవద్దు, నా భార్యను ఎడవద్దు, నా పిల్లల్ని ఎడవద్దు, నా ఉద్యోగాన్ని ఎడవద్దు, నన్ను విడిచిపెట్టొద్దు ప్రభా. నేను ఎక్కడికి వెళ్తే అక్కడ నాతో కూడా నువ్వు ఉండాలి ప్రభా అని మనం ప్రభువుని వేడుకోవాలా. ఏ జనం మధ్యలో చేయలేని అద్భుతాలు నీ ప్రజల ఎదుట నీ మధ్యన నేను చేస్తానంటాడు. ఏ జనానికి చేయలేని అద్భుతాలు నువ్వు నీ పిల్లలు వారి పిల్లలు మేలు పొందునట్లుగా దేవుడు అద్భుతాలు చేస్తాడు. ప్రార్థన చేసుకుందాం.
ప్రేమ నమ్మకం కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి యేసయ్య, నీకు స్తోత్రాలు. నిన్ను విడువను ఎడబాయను అంటున్నావు, నీకు స్తోత్రాలు. నువ్వు ఉంటే ఆరోగ్యం, ఐశ్వర్యము, ఆయుష్ ఇస్తానంటున్నావు ప్రభా. సమస్త కీడులు తొలగిస్తానంటున్నావు. నీ శిష్యులతో మత్తయి సువార్త 28వ అధ్యాయంలో నా తండ్రి 20 వచనములు, ఇదిగో యుగ సమాప్తి వరకు సదాకాలం నీతో ఉంటున్నా నాయన. మాకు కూడా తోడుగా ఉండండి, మాతో ఉండండి, మా బిడ్డలతో ఉండండి, మా సంఘాలతో ఉండండి, మా ఉద్యోగంలో ఉండండి, మా పంటలు ఉండండి, ప్రతి నిమిషం మాతో ఉండండి ప్రభా. కీడంతా తొలగించండి, మేలంతా దయచేయమని నీ బిడ్డలకు సంపూర్ణ ఆరోగ్యం, దీర్ఘాయుష్, ఐశ్వర్యం ఇవ్వండి. వారి పాపములన్నీ నువ్వు గొలుగొత్తా కొండ మీద కార్చిన శిలువ రక్తంలో కడిగి పరిశుద్ధపరచమని, మమ్మల్ని పరిశుద్ధులుగా చేసి పరలోకం తీసుకెళ్ళమని ప్రభు అయిన యేసయ్య నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. Amen, amen, amen. Praise the Lord, praise the Lord, praise the Lord. దేవుడు మనకు తోడైండి మనల్ని ఆశీర్వదించునుగాక, సాతానుకు అపజయము కలిగించునుగాక, మనందరి ద్వారా దేవునికి సదాకాలం మహిమ కలుగునుగాక.